సాహితీ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ గ్రంథాలయ పరిషత్ వారి ఆర్ఆర్ఎల్ఎఫ్ పుస్తకాల కొనుగోలు సంబంధించిన దరఖాస్తు ఎలా చేయాలి అనే విషయం మీద మీకు ఈ వీడియో తయారు చేస్తున్నాను. తెలంగాణ గ్రంథాలయ సంస్థ వారు ప్రకటనలో ఇచ్చిన వెబ్సైట్ గూగుల్ క్రోమ్లో ఓపెన్ అవ్వటం లేదు, మైక్రోసాఫ్ట్ ఎడ్జ్లో మాత్రం ఓపెన్ అవుతుంది. ఇది ముందు ఈ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ఈ విధంగా ముందు వస్తుంది. దీన్ని క్లిక్ చేయగానే రాజా రామ్మోహన్ ఫౌండేషన్ వారి ఈ పుస్తకాలు అప్లై చేయడం ఎలా అనేది ముందు వస్తుంది. ఈ అప్లై now అన్న దాని మీద క్లిక్ చేస్తే మనం ఏ పుస్తకం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పుస్తకం వివరాలు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి మీరు చూస్తూ ఉండండి ఎలా చేస్తున్నానో. ముందు ఈ విధంగా మొత్తం మన పుస్తకం వివరాలు మొత్తం ఇందులో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. పుస్తకం పేరు, రచయిత పేరు, పబ్లిషర్ పేరు, email address, mobile number, I S B N number ఉంటే I S B N number, name of the public publisher and author, other year of publication, amount మనం కట్టాల్సిన అమౌంట్ వంద రూపాయలు, అలాగే book language Telugu, number of pages వచ్చి నూట ఇరవై నాలుగు అయితే నూట ఇరవై నాలుగు ఎన్ని పేజీలు అన్ని పేజీలు, అలాగే ప్రైస్ ఆఫ్ the book అంటే ఎంత అమౌంట్ ఉన్నది అది కూడా ఇచ్చి మన అడ్రస్ మొత్తం క్లియర్గా ఇచ్చి కింద సెక్యూరిటీ వెరిఫికేషన్ కోడ్ అందులో బాక్స్లో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యూఆర్ కోడ్కి మనం ఫో ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఈ విధంగా స్కాన్ చేసి అంతా అయిన తర్వాత కింద పే అండ్ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. ఇలా క్యూఆర్ కోడ్ ద్వారా అమౌంట్ పే చేసిన తర్వాత ఆ పేమెంట్ ట్రాన్సాక్షన్ ఐడి ఉంటుంది, అది ఇక్కడ సబ్మిట్ చేసి పే అండ్ సబ్మిట్ అన్న దగ్గర క్లిక్ చేయాలి. Your application has been successfully completed ఈ విధంగా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి.
ఈ విధంగా రిసిప్ట్ వస్తుంది. ఈ రిసిప్ట్ వచ్చిన తర్వాత ఇది ప్రింట్ తీసుకొని ఇప్పుడు మనం ఈ పుస్తకం మన పుస్తకం ఈ అప్లికేషన్ ఎలా పంపాలన్నది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడ మీకు ఇంతకుముందు చూపించినట్టు రాజారామ్మోహన్ ఫౌండేషన్ వాళ్ళ వెబ్సైట్, అదే తెలంగాణ వాళ్ళది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ అప్లికేషన్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ నెంబర్ కొడితే వచ్చింది కనుక ఇది అప్లై చేసుకోవచ్చు. తర్వాత వచ్చి ఇక్కడ notification and guidelines for purchase of books under R R L F అని ఇచ్చారు. ఇది దీని వివరాలు ఇందులో పీడిఎఫ్ రూపంలో ఇది క్లిక్ చేస్తే ఇలాగ వచ్చింది. ఇందులో వివరాలు క్లియర్గా ఇచ్చారు మీకు. ఎలాగో ఒకసారి చూడండి, గమనించండి. రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రచురితమైన పుస్తకాలు మాత్రమే ఇక్కడ సబ్మిట్ చేయాలి. ఇరవై ఆరులో వేసిన పనికిరావు కొత్త సంవత్సరంలో, అలాగే రెండు వేల ఇరవై రెండు కూడా పనిచేయవు. ఈ అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చారు. మీరు ఏ అడ్రస్ పంపాలో ఇవన్నీ పూర్తిగా ఆ అడ్రస్కి మీరు పంపాల్సి ఉంటుంది. అయితే ఈ అప్లికేషన్తో పాటు ఏమేమి పంపాలో అన్నది ఒకసారి గమనించండి. ఇక్కడ చివరి తేదీ వచ్చి ఫిబ్రవరి పదమూడో తేదీ అని ఇక్కడ ఇచ్చారు. కానీ వెబ్సైట్లో వచ్చేటికల్లా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అని చెప్పి ఇచ్చారు. కానీ మనం దీన్నే తీసుకుందాం, పదమూడు ఫిబ్రవరి. ఇక ఈ పుస్తకాలు ఎలా అప్లై చేయాలో ఒకసారి గమనించండి. మీరు ఇందాక చూపించినట్లు మొత్తం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత అది ప్రింట్ తీసుకొని దాంతోపాటు ముందు మీరు మీ పుస్తకం యొక్క నేషనల్ లైబ్రరీలో అయిన తెలంగాణ ముందు తెలంగాణకు ముందు మీరు కలకత్తా, చెన్నై, ఢిల్లీ, బాంబే ఈ నాలుగిటికి ఒక్కొక్క కాపీ పంపినట్టు పోస్టల్ రిసిప్ట్ రిసిప్ట్ ఏదైతే ఉందో ఆ రిసిప్ట్ జిరాక్స్ కాపీ కానీ లేదా ఒరిజినల్ కానీ నాలుగు కాపీ నాలుగు వీళ్ళకి జత చేయాలి. ఈ లెటర్తో పాటు జత చేయాలి. అలాగే ఇంతకుముందు మీ పుస్తకం ఏ పుస్తకం అయితే మీరు అప్లై చేస్తారో ఆ పుస్తకం తెలంగాణ గ్రంథాలయ సంస్థలోని సబ్మిట్ చేయ అంటే మూడు పుస్తకాలు వాళ్ళకి రిజిస్టర్ చేసుకుని ఉండాలి. వాళ్ళ ఇంతకుముందు పంపినట్టయితే దాని తాలూకా జిరాక్స్ కానీ ఒరిజినల్ కానీ ఇవ్వడం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళు ఇవ్వకపోని పక్షంలో ఇంతకుముందు ఇవ్వలేదనుకోండి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోలేదనుకోండి, ఇప్పుడు ఆ మూడు పుస్తకాలు రిజిస్ట్రేషన్ నిమిత్తం మూడు పుస్తకాలు ప్లస్ స్పెసిమెన్ కాపీ, ఇప్పుడు మీరు అప్లై చేస్తున్న పుస్తకం స్పెసిమెన్ కాపీ, మొత్తం నాలుగు కాపీలు నాలుగు పుస్తకాలు ఈ అప్లికేషన్తో పాటు జత చేసి పంపించవలసి ఉంటుంది. అది గమనించండి మీరు. అలాగే అక్నాలజ్మెంట్ చెప్పా కదా, ఎంత ప్రింట్ తీసుకున్నారు, డబ్బులు కట్టిన వివరాలను మొన్న ప్రింట్ తీసుకుని ఆ వివరాలు గల కాపీ ఒకటి, అలాగే పుస్తకంతో పాటు ఈ మీ కవరింగ్ లెటరు, మీ అడ్రస్, పూర్తి అడ్రస్సు, ఫోన్ నెంబర్తో ఉన్న కవరింగ్ లెటరు, ఇవన్నీ జత చేయాలి. అంటే మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు అప్లికేషన్ ఆన్లైన్లో అప్లికేషన్లో ప్రింట్ తీసుకున్న కాపీతో పాటు ఇంతకుముందు తెలంగాణ లైబ్రరీలో మీరు పంపిన పక్షంలో ఇప్పుడు నాలుగు కాపీలు పంపాలి. అలాగే అలాగే నేషనల్ లైబ్రరీకి ఏదైతే నాలుగు పుస్తకాలు పంపించారో ఆ రిసిప్ట్, దాని తాలూకు రిసిప్ట్ కాపీ జత చేసి పంపాలి. ఈ నాలుగు కంపల్సరీగా మనం చేయాలి. అంటే అప్లికేషన్ ఫామ్, పుస్తకాలు, పుస్తకాలతో పాటు నేషనల్ లైబ్రరీకి పంపించిన నాలుగు పుస్తకాల రిసిప్ట్, పోస్టల్ రిసిప్ట్లు ఈ నాలుగు మీరు జత చేసి మీ అడ్రస్తో పాటు వారు ఇచ్చిన అడ్రస్కి పంపించవలసింది. అడ్రస్ ఇందులోనే మీకు పూర్తిగా అడ్రస్ కూడా ఉన్నది, మీరు గమనించండి. పిక్చర్ చూసారా? The office of the director of public libraries, room number రెండు వందల నాలుగు, second floor, cement pub building, S C E R T premises of L B Stadium, E gate, Basheerbagh, Hyderabad ఐదు లక్షల ఒకటి. ఈ అడ్రస్కి పంపాలి. ఈ ఏ భాషలో తీసుకుంటారని కూడా వివరాలు క్లియర్గా ఇచ్చారు ఇందులో చూడండి మీరు. Telugu, English, Hindi, Urdu, Sanskrit, Marathi, Kannada, Tamil and Oriya. ఈ భాషలో సాహిత్యం, తెలుగు సాహిత్యం కానీ, హిస్టరీ కానీ, ఫిలాసఫీ అవి కూడా వివరాలు ఇచ్చారు, చూసుకోండి మీరు. ఇవన్నీ మీరు గమనించి చివరి తేదీ ఫిబ్రవరి పదమూడో తేదీలోపు పోస్ట్లో కానీ, స్వయంగా కానీ, కొరియర్ ద్వారా కానీ పంపవచ్చు. మీకేమైనా వివరాలు దీంట్లో మీకు తెలియకపోతే, ఏదైనా ఇబ్బందికరమైన విషయాలు ఉంటే, మీకు అర్థం కాని ఏమైనా ఉంటే నా ఫోన్ నెంబర్ మీరు ఫోన్ చేసినట్లయితే మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. నా ఫోన్ నెంబర్ వచ్చి nine two four seven four seven five nine seven five. గమనించండి, మరొకసారి చెప్తున్నాను, మీరు గూగుల్ క్రోమ్లో ఇది ఓపెన్ అవ్వటం లేదు, మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ అనే దాంట్లోనే ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ చేసిన తర్వాత మీకు ముందుగా ఇలాగ అప్లికేషన్ క్లిక్ చేయండి వెంటనే అప్లికేషన్ ఫామ్ ఇలాగ అప్లై now అని వస్తుంది. అది క్లిక్ చేసి మీ వివరాలను పూర్తి చేయాలి. ఈ పూర్తి చేసి ప్రింట్ డబ్బులు కూడా వంద రూపాయలు అందులో ఆన్లైన్లో కట్టి, ఆ కట్టిన రెసిప్ట్ మొత్తం అన్ని కలిపి ఈ డౌన్లోడ్ వెర్షన్లోనే మీకు వస్తుంది. ఆ డౌన్లోడ్ వెర్షన్లోనే మీరు ప్రింట్ తీసుకొని ఈ ప్రింట్తో పాటు మీరు ఏ పుస్తకం అయితే అప్లై చేస్తున్నారో ఆ పుస్తకం ఒక స్పెసిఫిక్ కాపీ, తెలంగాణ లైబ్రరీకి మూడు పుస్తకాలు ఇంతకుముందు పంపినట్టు ఆ నకలు కానీ, లేదని పంపాలనే పక్షంలో ఇప్పుడు మూడు ఆ మూడు పుస్తకాలు కూడా దీంతో పాటు జత చేసి పంపాలి. అలాగే నేషనల్ లైబ్రరీస్ నాలుగు ఏదైతే ఉన్నాయో ఆ నాలుగిటికి పంపించిన ఇంతకుముందు పంపించిన పంపిస్తే ఓకే, పంపిస్తే దాని తాలూకా పోస్టల్ రెసిప్ట్ జిరాక్స్ కాపీలు పంపాలి. పంపని పక్షంలో మీరు మళ్ళీ ఇప్పుడు నాలుగు పుస్తకాలు వాళ్ళకి నేషనల్ లైబ్రరీకి పంపించి ఆ అవి కూడా ఆ రెసిప్ట్లు ఇందులో జత చేసి పంపాలి. ధన్యవాదాలు.